ఎట్టో దిగిపోయింది.
ఇతనికి మా అక్క గురించి ఎలా తెలుసు? పెట్రోల్ లేట్ అయిపోతుంది.
ఉమా ఇప్పుడు ఎక్కడుందో, ఎలా ఉందో.
కారు చాలా బాగుంది. నేను బాగా చదువుకొని పెద్ద అయిన తర్వాత డాక్టర్ అయ్యి ఇలాంటి కారు కొనుక్కుంటాను. మా మమ్మీని కారులో తిప్పుతాను.
మీ డాడీ ఏం చేస్తుంటాడు పండు?
ఏం చేస్తుంటాడు? ఏమని చెప్పాలి?
ఏం పండు ఆలోచిస్తున్నావు? మీ డాడీ ఏం చేస్తుంటాడు?
Thank you Suresh.
పండు నిన్నే, మీ డాడీ ఏం చేస్తుంటాడు? పోనీలే, మీ మమ్మీ ఏం చేస్తుంటది?
ఏ మమ్మీ గురించి చెప్పాలి? ఈ మమ్మీ గురించి చెప్పాలా? ఆ మమ్మీ గురించి చెప్పాలా?
మా డాడీ ఏం చేస్తున్నాడు చెప్పాలా? కార్ డ్రైవ్ చేస్తున్నాడు.
రే నానా, నేను డ్రైవర్ని కాదే.
నేను ఎప్పుడు చూసి నన్ను కార్ డ్రైవ్ చేస్తూనే ఉంటావు కదా డాడీ, అందుకే అలా చెప్పాను.
అంతేగాని బ్యాగ్ వేసుకొని ఆఫీస్కి వెళ్ళేది కనపడా నీకా?
స్కూల్ వచ్చేసింది.
ఒరే వీళ్ళ హడావిడిలో పడి మర్చిపోయానే. ఈ అమ్మాయి ఏంది ఎంత స్పీడ్లో వచ్చేసింది? ఏంటండి జెట్ స్పీడ్లో వచ్చేసారు? మీ బాబుని ఏమైనా కిడ్నాప్ చేస్తాం అనుకున్నారా ఏంది?
అయ్యో అలా కాదండి, వాడు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాడికి షేక్ హ్యాండ్ ఇచ్చి పంపించడం నాకు అలవాటు.
గ్రేట్ అండి.
నా కోసం వచ్చినందుకు thank you mummy, bye.
అవును, సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదా, ఎక్కడికి తీసుకెళ్తున్నారు మీరు పిల్లోడిని?
ఇంకా ఏం ఆలోచించలేదండి, నాకు అర్జెంట్ వర్క్ ఉంది, నేను వెళ్ళొస్తాను.
సరే అండి. ఉమాను ఒకసారి చూడాలనుంది. ఈ అమ్మాయితో మాట్లాడితే ఉమాతో మాట్లాడచ్చు. ఇది దాపరించాక నాకు తప్పలా. అబ్బా ఫైల్ మర్చిపోయానే, ఛే.
హాయ్.
Thank you madam, మళ్ళీ నాకు కాల్ చేసి పిలిచినందుకు.
నిన్న మీరు చేసిన ఫుడ్ చాలా టేస్టీగా ఉందండి. మా ఆయన మా పాప లొట్టలేసుకుంటూ తిన్నారు. డైలీ ఈ టైంకి వచ్చేసి వండేసి వెళ్ళిపోండి, మీకు మంత్లీ పే చేసేస్తాను.
Okay madam. Madam, వంట మొత్తం చేసేసాను మేడం.
ఏంటి అమ్మ ఎక్కడుంది?
అలాగే అండి, ఈ టిప్ కూడా తీసుకోండి.
Thank you madam.
ఏ ఖచ్చితంగా ఉమా వాళ్ళ చెల్లెలే. అంటే వంట.
ఓ, ఏం చూసేసారండి?
ఏంటి ఈ వంట నువ్వు చేయలేదా?
ఏం చేయమంటారండి? ఒక పక్క మీ స్ట్రెస్, ఇంకో పక్క ఇంట్లో వాళ్ళ స్ట్రెస్, ఇంకా ఇంట్లో పనులు ఎలా చేయమంటారండి?
అదే కదా, ఏందబ్బా ఎంత రుచికరంగా చేస్తాను ఆశ్చర్యపోయా. నాకు అప్పుడే డౌట్ వచ్చింది.
ఏంటి ఏదో నోట్లో కొనుక్కుంటూ కొనుక్కుంటూ వెళ్తున్నారు?
ఆ ఏం లేదే, మంచి పనే చేశావు. పాపకు కూడా ఈ ఫుడ్ బాగానే నచ్చింది కదా, మళ్ళీ ఈ అమ్మాయినే పిలిచి ఫుడ్ చేపించడం, మన పాపకి తినిపించాలనుకోవడం మంచి పని అనుకుంటున్నాను.
Thanks అండి. ఏమండి, పాపతో మాత్రం నేనే చేశానని చెప్పండి.
చెప్పవే. దాన్ని మాత్రం అస్సలకి బాధపెట్టం లేవే.
అవునామా? సరేమా. ఏమండి ఏమండి, ఒక్క నిమిషం అలా కూర్చోండి.
ఆఫీస్కి లేట్ అయిపోతుంది.
అబ్బా ఒక్క నిమిషమే లే, కూర్చోండి. మా అన్న ఒక మంచి బిజినెస్ ప్లాన్ చెప్పాడండి. అది కానీ ఓకే అయితే మా ఫ్యామిలీ బాగుంటుంది, అలానే మా అన్న లైఫ్ కూడా సెట్ అయిపోతుందండి.
ఏంటా ప్లాను?
చెప్తాను, కానీ మీరు మాత్రం కాదనకూడదు. మీరు అవునన్నా కాదన్నా నేను మాత్రం మా ఇంట్లో వాళ్ళకి ఓకే చెప్పేశాను కాబట్టి మీరు కూడా ఈసారి ఓకే అనాల్సిందే.
అబ్బా, ముందు ఆ బిజినెస్ ప్లాన్ ఏంటో చెప్పవే.
కొన్ని సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ ఉంటాయి కదండి, వాటికి కొత్త లేబులింగ్ కొత్త ప్యాకింగ్ చేసి అమ్మేసి ఒక కంపెనీ ఉంది. ఆ డీలర్షిప్ మా అన్నయ్యకే వచ్చిందండి. అందులో కానీ ఇన్వెస్ట్ చేశామనుకోండి 85% ప్రాఫిట్ ఉంటుందంటండి.
ఇది జనాల్ని మోసం చేసినట్టు అవుతుంది కదే.
ఇప్పట్లో మోసాలు చేయకుండానే బిజినెస్లు చేస్తున్నారా?
వాడెవడో చేశాడు కదా, నేను అలా చేయని. మనం చేసే పాపము మనకు కాదు, మన బిడ్డలకు తగలుతుంది.
అబ్బా, అప్పటికి మీకే మీ బిడ్డ మీద ప్రేమ ఉన్నట్టు నా బిడ్డ మీద నాకు ప్రేమ లేదా?
ఏంటే ప్రతి దానికి చిరాకు పడతానే ఉంటావు?
ప్రతి దానికి నేను చిరాకు పడ్డం కాదు, నా ఫ్యామిలీ గురించి నేను వేసుకున్న ప్రతి ప్లాన్ కి మీరు అడ్డుపడుతున్నారు. అవునులే, మీరు మీ ఫ్యామిలీతో లేరు కదా అని మా ఫ్యామిలీ ఎక్కడ బాగుపడిపోతుందని మీ కడుపు మంట.
ఏ చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. నేను ఏ రోజు మీరు నాశనం అయిపోవాలని కోరుకోలేదు, కానీ ఈ డీల్ మీకు ఓకే అయితే మాత్రం మీరు సర్వనాశనం అయిపోతారు ఖచ్చితంగా. నా మాట విని మీ అన్నకు చెప్పు ఈ డీల్ క్యాన్సిల్ చేసుకోమని.
మీరెలాగో వాడికి హెల్ప్ చేయరు, వాడేదో చేసుకుంటుంటే దానికి కూడా అడ్డుపడతారా?
అలా కాదు, ఇది ఫ్రాడే. ఎప్పటికప్పుడు పీకల మీదకి వచ్చేస్తుంది, అప్పుడు దాన్ని మనం బేర్ చేయలేమే.
మీకు చేత కాదని చెప్పండి, దయచేసి చేసేవాడిని మాత్రం చేయనివ్వండి.
ఏంటిది? ఏమైంది? ఏంటి ఈ మధ్య ఊరికే ప్రాబ్లం వస్తుంది బండి?
అప్పుడు దాన్ని మనం బేర్ చేయలేమే.
మీకు చేత కాదని చెప్పండి, దయచేసి చేసేవాడిని మాత్రం చేయనివ్వండి. మీరైతే హెల్ప్ చేయను అన్నారు కదా, ఇంకా బయలుదేరండి.
మీరు నిండా మునిగిపోయిన తర్వాత మాత్రం దానికి నేనేమీ చేయలేను.
అయ్యా మహాప్రభు, ఇంకా మీరు బయలుదేరండి.
ఏమైందండి, మళ్ళీ బండి అయిపోయిందా?
అవునండి.
ఒకసారి నేను చూస్తానండి.
ఓకే,
బ్యాటరీ అయిపోయినట్టుందండి. స్టార్ట్ అయిందండి.
చాలా thanks అండి.
పర్లేదండి, మీరు మా ఇంటికే కదా వర్క్ వచ్చారు, ఏం పర్లేదు. ఇది చూసిందేంటి?
గుడ్ మార్నింగ్ అక్క. ఏంటి ఇలా భయపెడుతూ కూడా గుడ్ మార్నింగ్ చెప్తారా? మరేం చేద్దాం, నువ్వు ఈ రోజే పుట్టావు కదా, నిన్ను భయపెడదామని హ్యాపీ బర్త్డే. నువ్వు కూడా ఈ రోజే పుట్టావు కదే, నీకు కూడా హ్యాపీ బర్త్డే. మరి నాకు గిఫ్ట్ ఏమిస్తున్నావు? నీకు గిఫ్ట్ ఆల్రెడీ ఎప్పుడో ఫిక్స్ చేసేసానే, ఒక్క నిమిషం నువ్వు లోపలికి రా. అక్క నా కోసం ఏం గిఫ్ట్ ప్లాన్ చేసిందో ఏంటో. సర్లే కాసేపు వెయిట్ చేస్తే తెలిసిపోతుంది కదా. ఇంతకీ నాన్న ఎక్కడికి వెళ్ళాడు?
సమోసా డబ్బులు రేపిస్తాను.
ఇదిగో తీసుకోవే. చాలా thanks అక్క. నేను ఈ కాలేజ్ అడ్మిషన్ కోసం చాలా కలలుగన్నాను. కానీ మనమున్న ప్రజెంట్ పరిస్థితుల్లో ఎవరో ఒక్కరమే కదక్కా చదువుకోగలం. నేను ఈ కాలేజ్ చదువుకుంటే నువ్వు చదువుకోలేవు కదక్కా. చదువుకోవచ్చు, గవర్నమెంట్ కాలేజీలు చాలానే ఉన్నాయి, నేను అందులో చదువుకుంటా. కానీ నీకు కావాల్సిన కుకింగ్ క్లాసెస్ మాత్రం ప్రైవేట్ కాలేజీలో మాత్రమే ఉంటాయి. నాకు కావాల్సిన ఎంతో కొంత చదువు ఇక్కడ దొరికేస్తుంది. నువ్వు మాత్రం సంతోషంగా వెళ్ళి చదువుకో. నీకు నేనేదో సాక్రిఫైస్ చేశానని అనుకోకు. అమ్మ మనల్ని చిన్నప్పుడే వదిలి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి నీకు నేనే కదమ్మా తల్లిని, మరి నిన్ను నేనే కదా చూసుకోవాలి. ఇంతకీ నాన్నేరి?
పాపా పాపా, ఈరోజు నా బంగారు తల్లులు పాపలు పుట్టినరోజు.
మళ్ళీ తాగొచ్చాడు నాన్న.
మీకోసం సమోసా తెచ్చాను, నా కోసం కోటర్ తెచ్చుకున్నాను. తీసుకోమ్మా తీసుకో.
ఎందుకు నాన్న ఈ రోజు కూడా తాగొచ్చావు?
అంత మాట అంటావేందమ్మా, మీ అమ్మ గుర్తొచ్చింది. ఈ రోజు మీ ఇద్దరు పుట్టినరోజు కదా, గుర్తొస్తుంది.
అమ్మ పేరు చెప్పి రోజు ఇలా తాగి రావడం మంచిది కాదు నాన్న. ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నాం, అది మర్చిపోయి నీ పాటికి నువ్వు తప్ప తాగొస్తే రేపు అక్కకి ఎలా పెళ్లి చేద్దాం అనుకున్నావు నాన్న?
ఆ భయంతోనే తాగుతున్నానమ్మా, ప్రశాంతంగా నిద్రపోవడానికి. అలాగే మీ అమ్మని మర్చిపోవడానికి నా వల్ల కావట్లేదమ్మా.